హాయ్ అండి. సింపుల్‌గా వేసుకుండే నీరు dosa ఎలా చేసేది, దాంతో పాటు కారం కారం chutney, గుమ్మడికాయ కర్రీ కాంబినేషన్ చాలా సూపర్‌గా ఉంటుంది. సో అలాంటి వీడియో ఇప్పుడు చేసేద్దామా? Welcome back to Sushanthi vlog. రేపు మార్నింగ్ మనం నీరు dosa చేయాలంటే ఈ రోజు నైట్ అంటే ముందు రోజు నైట్ మనం రేషన్ బియ్యము నానబెట్టుకోవాలి. నీరు dosa చేస్తామంటే ఒట్టి రేషన్ బియ్యం నానేస్తే చాలండి. ఇందులో మినపప్పు కానీ లేదంటే మెంతులు కానీ ఏమి అవసరం లేదు. రేషన్ బియ్యం మాత్రం తీసుకొని ఒక రెండు నుండి మూడు సార్లు కడుక్కోవాలి. ఎందుకంటే రేషన్ బియ్యంలో ఒక స్మెల్ ఉంటుంది కదా, ఆ స్మెల్ పోవాలంటే ఒక రెండు నుండి మూడు సార్లు కడిగిన తర్వాత తగినంత నీరేసి ఓవర్ నైట్ నానబెట్టాలి. నీరు dosa పని ఎక్కువ ఉండదండి, తక్కువ పని, చాలా టేస్ట్గా ఉంటుంది. దాంతోపాటు నేను ఇక్కడ నీరు దోశకి కాంబినేషన్ గుమ్మడికాయ కర్రీ చేస్తున్నాను కదా, మా వారికి నెక్స్ట్ రోజు మార్నింగ్ కట్ చేయడానికి ఇచ్చాను. అతనైతే పేషెన్స్గా నీట్గా చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తారు. అతను కట్ చేసేలోగా మనం ఇక్కడ ఏం చేయాలంటే నీరు దోశకి ప్రిపేర్ చేసేద్దాం, ఓకేనా? నేను ఇటు సైడు నీరు దోశకి రుబ్బేస్తామని బియ్యం నానబెట్టి పెట్టాం కదా రాత్రి, పులుపు వచ్చి ఉంటుందండి. ఒకసారి మనం వాష్ చేసిన తర్వాత రుబ్బుకుంటే ఆ పులుపు లేకుండా దోశలు అనేది టేస్ట్గా ఉంటుంది. మిక్సీ జార్ తీసుకుని నేను రెండు గ్లాసులు బియ్యం నానబెట్టాను కదా, ఒకేసారి రుబ్బడానికి వేస్తున్నాను. దీంతో పాటు రాత్రి మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదా, అన్నం కొంచెం వేస్తే దోశలు సాఫ్ట్గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చి కలర్ వైట్గా వస్తుంది. ఇది ఒక సీక్రెట్ అండి. తగినంత ఉప్పు వేసుకుని నేను ఇక్కడ ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. తగినంత నీరు వేసుకుని నైస్గా dosa పిండిలాగా రుబ్బుకుని వచ్చేద్దాం. మెత్తగా ఉండాలి, నూకల్లాగా లేకుండా ఇలాగా మెత్తగా ఉన్నట్టు రుబ్బుకొని వచ్చేయాల, ఓకేనా? తర్వాత ఒక బౌల్లో షిఫ్ట్ చేసుకుని మనకి నీరు dosa అంటే dosa పిండిలాగా గట్టిగా ఉండకూడదండి, దానికన్నా రెట్టింపు పల్చగా ఉండాలన్నమాట, ఓకేనా? ఇందులో నేను తర్వాత ఒక రెండు గ్లాసులు నీరు వేసుకుని చూడండి, చూస్తున్నారు కదా, ఇలా గరిటెతో తీస్తే అంత పలుచగా ఉండాలి. ఇప్పుడు రుబ్బు రెడీ అయిపోయింది. chutney రెడీ చేసుకుందామా. ఒక అరచెక్క కొబ్బరి తురుము తురుముకున్నాను. అందులో నేను పుట్నాల పప్పు ఒక మూడు టేబుల్ స్పూన్ వేసుకొని నాలుగు నుండి ఐదు ఎండుమిరపకాయలు, నాలుగు నుండి ఐదు పచ్చిమిరపకాయలు వేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. నీరు dosa కొంచెం చప్పగా ఉంటుంది కదా, chutney కారంగా ఉంటేనే కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. తెల్లుల్లి పలుకులు ఐదు, అల్లం ఒక ఇంచు, జీలకర్ర పావు టేబుల్ స్పూన్, ఉప్పు పావు టేబుల్ స్పూన్, చింతపండు నానబెట్టానండి కొంచెం, అది కూడా వేసుకుని తగినంత నీరేసి మనం గ్రైండ్ చేసుకుని వచ్చేద్దాం. ఇలా మెత్తగా రుబ్బేసిన తర్వాత chutney మాత్రం కారంగా ఉంటే నీరు దోశకి సూపర్ కాంబినేషన్, ఓకేనా? ఇప్పుడు చట్నీకి పోపు వేయడానికి ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్, పావు టేబుల్ స్పూన్ ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకుని చట్నీలోనే వేసేద్దాం. చూడడానికి కలర్ఫుల్గా ఉంటుంది, తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. chutney రెడీ అయిపోయింది. గుమ్మడికాయ ముక్కలు కూడా మా వారు కట్ చేసుకుని ఇచ్చారండి. ఇది కట్ చేయడానికి ఏమి లేదని ఒక ఇరవై నిమిషాలు పడుతుంది. ఇలా గుమ్మడికాయలని చిన్న ముక్కలు కట్ చేసిన తర్వాత ఒకసారి మనం వాష్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక మూడు నుండి ఐదు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆవాలు పావు టేబుల్ స్పూన్, జీలకర్ర పావు టేబుల్ స్పూన్, శనగపప్పు పావు టేబుల్ స్పూన్, మినపప్పు పావు టేబుల్ స్పూన్ వేసిన తర్వాత పచ్చిమిరపకాయలు ఒక ఐదు నుండి ఆరు వేసుకోవాలా, రెండు రెబ్బలు కరివేపాకు, ఉల్లిపాయలు ఒక మీడియం సైజు ఉల్లిపాయలు ఒక మూడు కట్ చేసుకుని వేసుకున్నాను. ఉల్లిపాయలు మాగాలంటే కొంచెం ఉప్పు వేస్తే మాగిపోతుంది. మనం ఇక్కడ మిరపగుండ వేయడం కాబట్టి పచ్చిమిర్చి ఒక ఐదు నుండి ఆరు వేసుకోండి, బాగుంటుంది. ఉల్లిపాయలు ఎక్కువ మగ్గాలని లేదండి, కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గితే చాలు. గుమ్మడికాయ ముక్కలన్నీ ఇలా వేసుకోవాలి. ఇక్కడ ఈ కర్రీకి పసుపు వేయట్లేదు, కారం కూడా వేయలేదు, ఉప్పు మాత్రం ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను. వేసుకుని ఒకసారి కలిపిన తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. చూసారా, నీరు కూడా వేయలేదండి, దాంట్లో నుండే నీరు వస్తుంది. అదే నీరు చాలు, మనం ఎక్స్ట్రా నీరు వేసే అవసరం కూడా లేదు. ఐదైదు నిమిషాలకు మూత తీసుకుని కలుపుతుండాలి, మళ్ళీ మూత పెట్టాలి. ఇలా చేసినామంటే మెత్తగా ఉడికిపోద్ది. ఒక పావు గంటలోన మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, పావు గంటకి ఇలా మెత్తగా ఉడికిపోయింది, మనం నీరు కూడా వేయలేదు. లెమన్ డ్రాప్స్ ఒక ఎనిమిది డ్రాప్స్లు వేస్తే చాలండి, సూపర్ టేస్ట్ వస్తుంది. దాంతోపాటు కొబ్బరి తురుము, సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకున్న తర్వాత మనకి గరం మసాలా ఫ్లేవర్ లేకపోతే బాగోదు కదా, గరం మసాలా ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. మనకి కర్రీ వచ్చేసి కారం లేకుండా పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా గుమ్మడికాయ తెస్తే కర్రీ రెడీ చేయండి. ఇప్పుడు కర్రీ అయిపోయింది, నీరు దోశకి ప్రిపేర్ చేసేద్దాం. రుబ్బీసి పెట్టుకున్నాం కదా, ఒకసారి కలిపిన తర్వాత స్టవ్ ఆన్ చేసి dosa ప్యాన్ పెట్టి నేను ఇక్కడ ఉల్లిపాయ కట్ చేసుకుని ఉల్లిపాయతో నూనె ఇలా రాసుకోవాలి. ఎక్కువ నూనె పోసినామంటే dosa పిండి అంటేసి బాగా రాదు. తర్వాత ఒక గరిటి dosa పిండి తీసుకుని ఇలాగ తవాతోటి ఎలా తిప్పుకుంటే మనకి రౌండ్గా వచ్చేస్తుందండి, ఏ ఇబ్బంది లేకుండా బాగా వచ్చేస్తుంది. మూత పెట్టి హై ఫ్లేమ్లో రెండు నిమిషాలు ఉంటే చాలు, ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు చేయితోటి ఈజీగా మనం ఉల్టా చేసుకోవచ్చు అనమాట. అంత సులభం అండి, నీరు దోశ అంటే కష్టం లేదు. కాకపోతే ఒకటి, వేడి వేడిగా ఉన్నప్పుడు తింటేనే బాగుంటుంది. చల్లగా అయిన తర్వాత తింటారనుకోండి, లాగి లంపకాయ కొడితే ఎలాగ ఉంటుందో అలాగ సాగుతుంది. మన బొగ్గలు అనేది నొప్పులు వచ్చేస్తాయి. వేడి వేడి ఒకరు వేస్తుంటే ఇంకొకరు తినాలి, అలాగుంటే మాత్రం చాలా సాఫ్ట్గా మెత్తగా దూదిలాగా ఉంటుంది. ఇలా చూసారా ఎన్నిసార్లు నేను చూపిస్తున్నాను, ఎందుకంటే మీరు గరిటతో ముట్టకుండా ఇలాగా ఆ ప్యాన్ తోటే తిప్పేసి వేసుకోవాలని నేను రిపీట్ రిపీట్ ఆ వేసే ప్రాసెస్ చూపిస్తున్నాను. దోశలు రెడీ అయిపోయింది, chutney రెడీ అయిపోయింది, కర్రీ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో ఇలా వన్ బై వన్ దోశలు ట్రయాంగిల్ షేప్కి ఇలా వేసుకొని మీకు ఎలా కావాలంటే అలాగ వేసుకోండి. కారం కారం chutney వేసుకొని నెక్స్ట్ మనం ఏంటంటే కర్రీ కూడా సూపర్ టేస్ట్గా వచ్చిందండి. chutney కూడా కారం బాగుంది. అంటే ఇప్పుడు వెదర్ కొంచెం సూర్యుడు కనిపించకుండా మబ్బు ఉన్నది కదా, అలాంటప్పుడు కారం ఉంటే సూపర్గా ఉంటుందని కొంచెం కారం చేశాను. సూపర్ టేస్ట్గా ఉండిందండి. మీకు ఇలాగా నీరు దోశ చేసుకుని తినాలనుకుంటే ఈ కాంబినేషన్ చేయండి. గుమ్మడికాయ దొరికిందంటే వదలొద్దండి. గుమ్మడికాయతో ఇలాంటి కర్రీ చేసుకుని తినండి, సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ నేను గుమ్మడికాయతో వేరే రెసిపీ చేస్తున్నాను, ఆ వీడియో కూడా వస్తుంది, అది కూడా చూడండి. మీకు ఈ నీరు దోశ, గుమ్మడికాయ కూర, chutney వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. Signing off me Sushanthi. ఓకేనా?